నమస్తే, welcome to N today news.
నిర్ణయాలను రద్దు చేసే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మోడీతో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే షరీక్ అయి ఉన్నాడో, మోడీ ఆదాని ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడానికి సిద్ధంగా లేడు. దానివల్ల మనం దాదాపుగా 1,20,00,000 మంది ఉన్నాం కరెంటు వినియోగదారులు. మన మీద 1,60,000 కోట్ల రూపాయలు భారం పడుతుంది. ఎంత పడుతుంది? 1,60,000 కోట్ల రూపాయలు భారం పడుతుంది. దాన్ని రద్దు చేసుకుంటే కేవలం 1,350 కోట్ల రూపాయలు, అంటే 3,000 కోట్లు ఇస్తే ఆ ఒప్పందం రద్దు. అసలు రద్దు డబ్బులు పైసా కట్టక్కర్లేదు. కానీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి ఒక 3,000 కోట్లైనా మరి 1,20,000 కోట్లు ప్రజలకు ఉపయోగపడుతుంది కదా. అలా ఇలాంటి వాటి మీద ప్రశ్నించే పరిస్థితిగా మన సిపిఎం లిబరేషను, అఖిల భారత కిసాన్ మహాసభ, అలానే అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఉంది. గ్రామీణ కార్మిక సంఘానికి సంబంధించి కూడా మనం కొన్ని డిమాండ్ దీంట్లో రూపొందించడం జరుగుతుంది. ఏమిటంటే అది కనీసం 100 రోజులు కూడా పని కనిపించట్లేదు. ఇప్పుడు 100 రోజులు పని అన్నారు, కానీ ఆ పని కూడా యంత్రాలు వచ్చి పనిచేసే పరిస్థితి. జాతీయ ఉపాధి హామీ పథకంలో ఒక యంత్రాన్ని కూడా ఉపయోగించడానికి వీల్లేదు. కానీ నిబంధనలన్నీ పక్కకు నెట్టేశారు. ఉపాధి హామీ పథకాన్ని కూడా పథకంగా మార్చారు. అది చట్టంగా ఉండేదాన్ని పథకంగా మార్చి దాన్ని నిర్వీర్యం చేయడానికి మోడీ గారు సిద్ధమయ్యాడు. దానికి మనం ఏం చెప్తున్నాము, 200 రోజులు పని కల్పించాలని, కనీస వేతనం 600 రూపాయలు ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. జాతీయ ఉపాధి హామీ పథకం మీద మనం డిమాండ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అలానే ఇంటి సమస్య మీద, మనం ఇంటి కాలనీల సమస్యల మీద, అలానే ఇంకోటి ఏంటంటే ఈ రోజున మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, బ్యాంకులు మనకు రుణాలు ఇస్తున్నాయా? ఇవ్వట్లా. బ్యాంకులు రుణాలు ఇవ్వనప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? మనం వడ్డీలకు ఇచ్చే వారాల వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని వారం ఒక ఆదివారం మినహాయించి గ్రామాలు ఎవరైనా ఇళ్ళ దగ్గర ఉన్నారా? కారణం ఏమిటి? ఆ తీసుకున్న వారాలోటికి డబ్బు కట్టడం కోసమని మనందరం కూడా కూలికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అందుకని మనం ఏమంటామంటే మైక్రో ఫైనాన్స్ రుణాలు ఇచ్చేవాళ్ళని గ్రామాల్లో తిరగనీయకుండా చేయాల్సిన పరిస్థితి కూడా మన మీద ఉన్నాయి. ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాల్సింది అంటే ప్రతి ఒక్కరికి హామీ లేని రుణం 1,50,000 రూపాయల వరకు ఇస్తామని ప్రభుత్వం హామీ పడింది. మనందరికీ కనుక 1,50,000 రూపాయలు చొప్పున ఇస్తే మనం మైక్రో ఫైనాన్స్ దగ్గర అవసరం ఉంటుందా? ఉండదు. వీటన్నిటి మీద కూడా మనం ఇక్కడ సమగ్రంగా చర్చించుకోవాలి. అలానే ఇప్పుడు చీపురుగూడెం లాంటి చోట అటవీ భూముల సమస్య ఉంది ఈ రోజున. అలానే ఆరుగొల్లపేట అడవి ఉంది. దాదాపు 1647 ఎకరాలు డీఫారెస్ట్గా నమోదైంది. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఎంత జమీందారీ ప్రాంతం అవటం వల్ల జమీందారులు ఏం చేశారంటే తనకు పనికిరాని భూముల్ని అటవీగా అప్పగించేశారు. అప్పటికే సాగులో ఉన్న పేదలకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేకుండా పోయింది. 4 నోటిఫికేషన్ తర్వాత 15 నోటిఫికేషన్ అయితే మనం అడిగే అవకాశం కూడా ఉండదు. అందుకని ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసేది ఏంటంటే, మనం చాలా చోట్ల ఆరుగొలనుపేట లాంటి చోట, అనేక చోట్ల, చింతపూర్ లాంటి చోట, రమణక్కపేట లాంటి చోట, అనేక చోట్ల మనం ఏం చేసామంటే ఎవరైతే భూమి సాగు చేస్తున్నారో సాగు చేస్తున్న భూమి 4 నోటిఫికేషన్ నుంచి రద్దు చేయడం కోసమని ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీస్ని పెట్టారు. మనం ఏం చేసామంటే ఏదో ఎంఆర్ఓ దగ్గర, ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేయడమే కాకుండా ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీస్లో మనందరం